కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
హరిశ్చంద్ర, మాకు నువ్వు కాలాతీతమవుతున్నది, నీవు నువ్వు మా ఆశ్రమం వెడలి పొమ్ము.
మునీంద్ర, అటులనే మహాత్మా.
హరిశ్చంద్ర, ఇటు రమ్ము.
ఏమి మహాత్మా?
సింహాసనంపై కూర్చుండు రాజ్యం మేలు మాకు గాని ఈ మణిభూషణము నీకేలా? ఇవి కూడా మా ఆశ్రమంగా దిగవిడిచి వెళ్ళుము.
అటులనే మహాత్మా.
అవును అవునవును, అంతటి సాధ్వి అర్ధాంగి, అంతకు మించిన ప్రభుభక్తి కలిగిన మంత్రి. అంతే కాదు, ఈతడు సత్యమే దైవమని, దైవం ఒక్కటే సత్యమని, బాహ్యముగా కనబడుతున్నవన్నీ అసత్యమని ఎరిగిన వాడి హరిశ్చంద్రుడు. అవుట చేతని నాడు సురసభలో కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యములను అరిషడ్వర్గములను జయించిన మానవుడు కదా నాకు ప్రమత్తత అని ఆ వశిష్ఠునితో పందెం వేయించి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని మెలంగుచుండను. ఎందును ఈ రాజేంద్రుడు చేజిక్కకున్నాడు? అవును, ఇప్పుడు ఈ రాజేంద్రుడు రాజ్యము వీడి అరణ్యమలిబడి పోతున్నాడు. మరి ఇప్పుడు ఇతని వెంటబడి పీడించి నొప్పించి అసత్యమాడించు స్ఫురించినది. ఇప్పుడు మరి ఒక ఎత్తు ఎత్తిదా? అలనాడు హరిశ్చంద్రుడు రాజదానము గావించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములు విడవబడనే కాని అలనాడు తాను నాకు యజ్ఞార్థమై ధనము ఇందు నిరూపింపలేదు కదా. ఏదో ఏదో ఒక నెపము కాళ్ళు పట్టి పీడించుటకు. అరే హరిశ్చంద్ర, అరే ఎంతటి మోసగాడవురా!
అయ్యయ్యో దేవా,
సత్యం వన్న ఇప్పాటిదా పరవిత్తంబులు పాయసమ్ముగా భుజింపందువా నాడు అలనాడు అక్కర యజ్ఞార్థము గద్దానమిచ్చిన రొక్కం ఎక్కడ దోచినాడవురా? కక్కిన కూటి కాసపడు దుర్బుద్ధుల్ ప్రశంసింతురే. మా రుణధనముని ఎగవేదాంచితివిరా.
మునీంద్ర, ఎక్కడి దారుణము?
ఏమి ఎక్కడిదా రుణంబా? అసలు అసలు లేనే లేదా? ఏది? మోమెత్తి మా వంకం తేరి చూచి అనుమట్లే అది నాలుగా లేక తాటి దూలమా? ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి అని ఎట్లా దురాలోకము?
మునీంద్ర, మమ్మింత అన్యాయముగా బాధించుట పాడియా మహాత్మా? ధరణి సర్వస్వము మీకే, ధరణి సర్వస్వము మీకే ధారవోసి కట్టుబట్టలతో ఇట్టుడట్టడవికి ధైర్యమున ఏగుతులెల్ల. ఇంక మాటలను లేని ఎప్పుడు గట్ట. మాటలను లేని ఎప్పుడు గట్ట చెల్లింపదగులే. ఇక లేని అప్పులను కట్ట చెల్లింపదగునే. ఆ ఆ ఆ ఆ
ఓరి కృతజ్ఞ దుర్మదాంధ పాపిష్ఠ, ఏమని వాగితివి, ఏమని వాగితివి? ఇంకొక్క మారట్టు కోత కూల్మని నాలుగు పీకించి గంటలకు వేచతను. చేతగాని నీవు ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఏచుడు ఎందులకు, పెద్దవాడు కులువ గొంతుల కోరి ఎందులకు? అలనాడు యజ్ఞార్థమై మేము యాచించగా నీవు మాకిచ్చిన సొమ్ము అది మా సొమ్ము. మా సొమ్ము మేము అడుగుతా నీకు లేదు ఎప్పుడు తలకట్టుదయా.
మునీంద్ర, కోపింపుకుడు. నేనిప్పుడు చేత అరకాసనను లేని నీచ దరిద్రగత ఎందున్నాను కదా.
మరి ఇప్పుడు ఏమి చేయదు?
ఒక్క మాసము గడువు సంగిన నేనే పోటునైనా పడి మీ సొమ్ము చెల్లించదనయ్యా.
అలాగునే చేయము. మొదటనే ఎట్లడుక్కుని ఎంత బాగుండేది. హరిశ్చంద్ర, మమ్ములను ఇంకొక సందేహం బాధించుతున్నది.
దేవా, ఏమి మహాత్మా?
నీకు దినదినం లభించు ద్రవ్యము అన్నపానాదుల కింద వేపరక మరి మారుణమెట్లు తీర్చగలవు? ఆహార వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. కావున నీపై నిలువుగా నా శిష్యుని నక్షత్రమును పంపెదను. శిష్యా నక్షత్రగా, శిష్యా నక్షత్రగా.
నక్షత్రక, ఇతడే హరిశ్చంద్రుడు మనకి ఇవ్వాల్సిన రొక్కము ఒక్క నగరములో ఇచ్చినట.
గురుదేవ,
నీవితనంట వేగి ఆ రుణం ఎట్లు నువ్వు తీసుకురావాలి. తెలిసినదా హరిశ్చంద్ర,
అట్లనే మహాత్మా.
దేవా,
నీ మేలు గోరి వచించుచున్న నా అంతటి వాని ఉపదేశం త్రోసివేసి ఆ ఘోరారణ్యంలో పడనాస్తున్నావు. నీకీ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చుక్కయగు నా ముద్దుల కూతురు వివాహమాడును. అట్లు గాదేవి, అట్లు గాదేవి, నీవు పడు పాట్లు కుక్కలు పడవు.
గాధినందన, నేను ఈ కష్టములను అధికమా భావించటలేదు. కానీ నన్ను ఇంకేమి బాధించదురయ్యా?
<laughs>
అంతములు గలనే సత్యస్థైర్యపు కీర్తియ నాకు చేకూరనేనే. ఏ ఇడుములైనంతోటి జన్మాంతమెంతో కౌతూహల వృత్తి చే అనుభవింతు చంచల శ్రీ సుఖ ప్రాకట్యంపతి ఎలా నిశ్చలయ సోమలభ్యమేలేనితో మునీంద్ర, మా గతి ఎట్లయినా అగుగాక, నేనింక పోయి వత్తునయ్యా.
పొమ్ము పొమ్ము, రోగికి పచ్చి ఆహారం సమయముగా. నక్షత్రక, నీవి రాజు వెంట ఏగి ఆయా ప్రదేశం గడించిన రొక్కమును ఒక్క కాసైనను వేపరుకు పడనీయక ఆ అరణ్యములో వచ్చిన హరిశ్చంద్ర హో రాత్రులు దీర్ఘ యాత్రల చే నలంగన చేసి అన్నపానానికి ఎడబాటు కలుగున చేసి తన నిద్ర ఆహారములు మాన్పించి తన ధైర్యము సడలించి ఆత్మస్థైర్యముకి విఘాతము కల్పించి తన వెంటబడి పీడించి నొప్పించి ఎట్టులైనను ఈ హరిశ్చంద్రుని చే ఒక్క బద్దం ఆడించిన చాలు, ఒక్క పద్యం.
గురుదేవ, అర్పించి గురుదేవ, చిన్న సందేహము గురుదేవ.
ఏమి నీ సందేహం?
ఈ హరిశ్చంద్ర చక్రవర్తి మనకు కొంత సొమ్మివలను, దానిని తీసుకొని రమ్మని నక్షత్రక అని నన్ను ఇప్పుడు ఆజ్ఞాపించింది కదా, ఇది యథార్థమా గురుదేవా?
అవును అవును, నక్షత్రక, హరిశ్చంద్రుని ఏమనుకుంటివి? అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. నాడు సురసభలో ఆ దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప ముందుగా ఈ మూర్ఖ వశిష్ఠుడు లెగిసి ఈ హరిశ్చంద్రుడు పేరు వర్ణింప ఈ హరిశ్చంద్రుణ్ణి పరీక్షింపవచ్చితిని. అంతియే గాని చీటికి మాటికి వారిని వీరికి మళ్ళీ ఈ హరిశ్చంద్రుడు అసత్యములు ఆడిన ఇంతటి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని నేను మెలంగవలసిన అవసరమూ లేదు. ఇంతటి పనికి నీ అంత సమర్థుని వినియోగించవలసిన అవసరమూ లేదు. నక్షత్రక, నిరంతరము నేను నీ వెంటనే ఉందును. నీకు కావలసిన ఉపాయములు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేనే నీకు చేరవేదును. నీవు అరణ్య మార్గము చేరి ఆకలి దప్పులు అరుంపుటను, నిద్రాహారము మాని నీవు నీరసపడకుండా ఉండుటకు నీకు దివ్య మంత్రోపదేశం ప్రసాదిస్తున్నాను, స్వీకరించు. నమః శివాయ. దగ్గరకు రమ్ము నక్షత్రక, దగ్గరకు రమ్ము. జై భవ, దిగ్విజయీ భవ. పోయినము నక్షత్రగా, నీకు శుభము కలుగుగాక.
గురుదేవ,
ఏమి వల్ల నీ సందేహం?
అతడు మనకి ఇవ్వాల్సిన రొక్కము గురుదేవ.
నక్షత్రక, హరిశ్చంద్రుడు మనకి రొక్కము ఆకాశముల నక్షత్రములు భూమండల ఇసుక రేణువులను రెంటిని కలిపి గుణించగా వచ్చు లబ్ధమే హరిశ్చంద్రుడు మనకి ఇవ్వవలసిన రొక్కము.
ఇది మిక్కిలి స్వల్పమా?
అతడు మనకి ఇస్తూనే ఉండవలేను, అది మనం పుచ్చుకునిచూనే ఉండవలేను, ఇంకా అప్పు తీరకనే ఉండవలేను. అందులకే దీనికి ఒక పరిమాణం ఏమిచితిని శ్రద్ధగా వినుము.
ఏమది మహాత్మా?
దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పైకి రతనం వెంతటి దమ్ముగా రువునా. నక్షత్రక, ఇందును ఒక ప్రత్యేకత గలదు.
గురుదేవ, ఏమది?
అలా పైకి రువిన రతనమును నా తపశ్శక్తి చే ఆకాశముకు అన్నదయచేసి అచ్చట స్తంభింప చేయగలను.
సర్వ విధములు మీరు కడు సమర్థులు కదా.
ఇది కొలుచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యముగాని పరిమాణము ఎత్తియున్నదా?
ఉన్నది మహాత్మా.
ఏమో, నీకు సంధ్యావందనమే రాదని నుడితివి కదా. మార్గ మధ్యలో మనిషి ప్రమాదము ఒక్కసారి వల్లివేయు.
దంతాబలంపుపై బలవంతుడొక్కండు నిలిచి దంతా బలంపుపై బలవంతుడొక్కండు నిలిచి పైకి రసనం
నక్షత్రక, చక్కగా గట్టి ఉంచుకుంటివి. అడుగు, ఆ రాజు అరణ్యంలో పోతున్నాడు. నువ్వు వెలిగిన పెరిగి త్వర త్వరగా పొమ్ము. జై భవ, దిగ్విజయ్ భవ. పోయినపు నక్షత్రక.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.